టాలీవుడ్లో యంగ్ హీరోలందరూ తమదైన యాక్టింగ్ స్కిల్తో మెప్పిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో కొందరైతే విశేషమైన గుర్తింపుతో మరింత క్రేజ్ సంపాదించుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారనేది తెలిసిందే. ఇటీవల ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు భారీ హిట్లు అందుకుంటున్నాయి. స్టార్ బాయ్ siddhu jonnalagadda టాలీవుడ్లో మంచి గుర్తింపు పొందారు. తక్కువ సమయంలోనే సెన్సేషన్ అయిన సిద్ధు ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. గత వారం ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ కూడా అదిరిపోయింది. ఫలితంగా కలెక్షన్లు పోటెత్తాయి. టిల్లు స్క్వేర్ 11వ రోజు ఎంత వసూలు చేసింది, 12వ రోజు ఈ సినిమా వసూళ్లు ఎలా ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టును బట్టి చూద్దాం. siddhu jonnalagadda హీరోగా మల్లిక్రామ్ రూపొందించిన సినిమా టిల్లు స్క్వేర్. అనుపమ హీరోయిన్గా నటించిన ఈ మూవీని ఫార్చ్యూన్ 4 సినిమాస్, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల ఈ మూవీకి సాంగ్స్, అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. ప్రిన్స్ మురళీధర్ కీలక పాత్రలో నటించారు. సిద్ధు నటించిన టిల్లు స్క్వేర్ మూవీకి టీజర్ ట్రైలర్ అదరగొట్టాయి. అంతేకాదు, dj tillu గతంలో ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఆ తర్వాత వస్తున్న సీక్వెల్ సినిమా కావడంతో హైప్ మరింత పెరిగింది ఈ సినిమాకి. ఇక విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. అద్భుతమైన బిజినెస్ కూడా చేసుకుంది ఈ సినిమా. నైజాం 8 కోట్లు, సీడెడ్ 3 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 11 కోట్ల మేర బిజినెస్ అయింది. తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. Karnataka plus rest of India 2 కోట్లు, ఓవర్సీస్ 3 కోట్లతో కలిపి మొత్తం మార్కెట్ 27 కోట్ల బిజినెస్ అయింది. క్రేజీ కామెడీతో వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీ గత వారం విడుదలై మంచి పాజిటివ్ స్పందనతో అదే రేంజ్లో వసూళ్లు తీసుకువస్తోంది. తొలి రోజు 23.5 కోట్లు తీసుకువచ్చింది ఈ సినిమా. నార్త్ అమెరికాలో $2.5 మిలియన్ వసూళ్లు సాధించింది. ఈ ఏడాది రెండవ అత్యధిక ఓపెనింగ్ సాధించిన మూవీగా కూడా ఒక రికార్డు నమోదు చేసింది టిల్లు స్క్వేర్. ఇక రెండో రోజు 22 కోట్ల రూపాయలు తీసుకువస్తే, మూడో రోజు 23 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. నాలుగో రోజు 10 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఐదో రోజు 7 కోట్ల రూపాయలు, ఆరో రోజు సుమారు 6 కోట్ల రూపాయలు, ఏడో రోజు 3 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 2.6 క్రోర్స్ తీసుకువచ్చింది. తొమ్మిదో రోజు 3 కోట్ల రూపాయలు, 10వ రోజు 2 కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చి మొత్తం 10 రోజులకి 100 కోట్ల క్లబ్లోకి చేరి 103 కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుంది. 11వ రోజు 2 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మొత్తానికి 12వ రోజు సినిమా ఆక్యుపెన్సీ దాదాపు 28% వరకు కనిపిస్తోంది. మరో 2.5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చు అంటున్నారు. దీంతో 105 కోట్ల వసూళ్ల మార్కును దాటింది ఈ సినిమా.